హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
చారిత్రక పూర్వయుగంలోనే పరిశోధనల గురించి తెలుసుకుంటున్నాము. మన ఆంధ్రదేశంలోనే కర్నూలు జిల్లాలోని నదీ తీర ప్రాంతాల్లో పరిశోధనలు జరిపిన వారు కమియడ్ ఓర్కట్లు. వీరి తర్వాత అమెరికన్ బాప్టిస్ట్ మిషన్కు చెందిన ఫ్రాంక్ మాన్లే పెన్నా నది పరివాహ ప్రాంతంలో అనేక పాత శిలాయుగపు పనిముట్లు స్వీకరించాడు. స్వాతంత్రం అనంతరము ఆంధ్రదేశంలోనే పరిశోధనలు కనుక మనం గమనిస్తే ఐజాక్ పరిశోధనలు ప్రకాశం జిల్లా గొడ్ల కమ్మలోయలో పరిశోధనలు చేశారు. చిత్తూరు జిల్లా రేణిగుంట దగ్గర పరిశోధనలు కృష్ణమూర్తి గారు 1966లో చేశారు. కడప జిల్లా సకలేరు లోయలో పరిశోధన తమ్మారెడ్డి గారు 1986లో చేశారు. నెల్లూరులోని దిగువ పెన్నాలోయలో పరిశోధనలు సుదర్శన్ గారు 1976లో చేశారు. ప్రకాశం జిల్లా పాలేరు లోయలో పరిశోధనలు విఎంఎం రావు 1979లో చేశారు. కడప జిల్లా గుంజాన లోయలో పరిశోధనలు రాజు ప్రకాష్ 1981లో చేశారు. తిరుపతి లోయలో పరిశోధనలు జాకబ్ జమర్ద్ 1985లో చేశారు. నాగార్జున కొండలో పరిశోధనలు బిఆర్ సుబ్రహ్మణ్యం గారు చేశారు. ఈ పరిశోధనల వలన ప్రాచీన శిలాయుగం నుండి నవీన శిలాయుగం వరకు అవశేషాలు నాగార్జున కొండ ఏలేశ్వరంలో ఉన్నాయని నిరూపించబడింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు మీరు తెలుసుకోవాలంటే, గ్రూప్ 2 సాధించాలంటే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.